Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్ మనకి supplementary exams May A P intermediate supplementary exams May twelfth నుంచి ఉన్నాయి కాబట్టి మనం సెక్షన్ ఏ బిసిలో ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి చూస్తే కనుక ఇక్కడ ఏంటి అంటే టెన్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. సెక్షన్ ఏలో టెన్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. మనకి టోటల్ గా ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తే ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది అంటే త్రీ క్వశ్చన్స్ ఆన్సర్ అటెంప్ట్ చేయాలి. అప్పుడు మనకి three into ten thirty marks section A నుంచి వస్తుంది. కాబట్టి ఆ సెక్షన్ ఏలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనకి ఏం అడుగుతున్నాడు అనేది ఇక్కడ ఇచ్చాం మనం. అది కూడా మోస్ట్ ఒకసారి మనం ఈ క్వశ్చన్స్ చదువుదాం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే క్వశ్చన్ మనకి చూస్తే క్షీణోపాంత ప్రయోజన సూత్రంను వివరించండి అనేసి అంటున్నాడు. ఇది ten marks point of view most important question అనేసి చెప్పొచ్చు. ఎక్కువ రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్ అనేసి చెప్పొచ్చు. కాబట్టి క్వశ్చన్ జాగ్రత్తగా చదవాలి. అలాగే ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రం నుంచి మనకి టెన్ మార్క్స్ ప్రిపేర్ అయితే దానిలో సైడ్ హెడ్డింగ్స్ మనకి టూ మార్క్స్ కి రావడానికి ఛాన్స్ ఉంది. అది ఏంటంటే ఆర్డినల్ ప్రయోజనం అనేసి అడుగుతాడు, లేదు అంటే కార్డినల్ ప్రయోజనం అనేసి అంటాడు. అంటే ఇక్కడ టెన్ మార్క్స్ ప్రిపేర్ అయితే అక్కడ టూ మార్క్స్ కూడా రాసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ మనకి చూస్తే చరానుపాత సూత్రంను తెలుపుము. ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంట్ అనేసి చెప్పాలి. అయితే మనకి ఏంటి అంటే ఫస్ట్ క్వశ్చన్ క్షీణోపాంత ప్రయోజన సూత్రం ఇస్తే ఈ క్వశ్చన్ ఇవ్వరు. ఒకవేళ చరానుపాత సూత్రం ఇచ్చారు అంటే కనుక క్షీణోపాంత ప్రయోజన సూత్రం అనేది ఇవ్వరనమాట. కాబట్టి ఈ రెండిట్లో ఒక క్వశ్చన్ అయితే కన్ఫామ్ గా వస్తుంది, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు ఏవి? సంపూర్ణ పోటీ మార్కెట్ లో ధర నిర్ణయం గురించి తెలపండి అనేసి అడుగుతున్నారు. మనకి ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేసి చెప్పాలి. ఈ సంపూర్ణ పోటీ మార్కెట్ ఏదైతే ఉందో మనకి ఫైవ్ మార్క్స్ లో లేదా టూ మార్క్స్ లో కూడా రావడానికి అవకాశం ఉంది. టూ మార్క్స్ లో మనకి ఏంటంటే ధర అని కానీ ధర నిర్ణయం అని కానీ అడగడానికి ఛాన్స్ ఉంది. అంటే మనకి ఈ టెన్ మార్క్స్ ప్రిపేర్ అయితే టెన్ మార్క్స్ కి ఇంపార్టెంట్, అదే సైడ్ హెడింగ్స్ మనకి టూ మార్క్స్ లో కానీ లేదంటే ఫైవ్ మార్క్స్ లో కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. సంపూర్ణ పోటీ మార్కెట్ అంటే ఏంటి అనేసి అడగడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ మనకి కీన్స్ ఉద్యోగిత సిద్ధాంతమును వివరించండి. ఇది కూడా రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్. కాబట్టి ఆదాయాన్ని గణించే వివిధ పద్ధతులను వివరించండి అనేసి చెప్తాం. ఇది టెన్ మార్క్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. అలాగే జాతీయ ఆదాయం అనే కాన్సెప్ట్ నుంచి ఫైవ్ మార్క్స్ లో కూడా మనకు వస్తాయి క్వశ్చన్స్, టూ మార్క్స్ లో కూడా అడగడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఈ ఫైవ్ క్వశ్చన్స్ ప్రిపేర్ అయితే మీకు టెన్ మార్క్స్ కవర్ అవుతుంది, five marks and two marks కూడా కవర్ అవడానికి ఛాన్స్ అనేది ఉంది. బిలో ఉన్న క్వశ్చన్స్ అనేవి చదువుదాం. నెక్స్ట్ సెక్షన్ బిలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమున్నాయి అనేసి చూద్దాం మనం. సెక్షన్ బిలో మనకి ఏంటంటే ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి వస్తే టోటల్గా ఎన్ని రాయాల్సి ఉంది అంటే ఎయిట్ ఇంటూ ఫైవ్ రాస్తే మీకు ఫార్టీ మార్క్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఇచ్చిన క్వశ్చన్లో ఎయిట్ క్వశ్చన్స్కి ఆన్సర్ అటెంప్ట్ చేస్తే five each question five marks కాబట్టి ఫార్టీ మార్క్స్ అనేవి వస్తాయి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ప్రయోజనం అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు అనేసి ఇచ్చారు. ఇది మనకి five marks point of important, two marks లో ప్రయోజనం అనేసి అడుగుతాడు. కాబట్టి కాబట్టి ఫైవ్ మార్క్స్ కి టూ మార్క్స్ కి రెండింటికి ఇది మనకి ఇంపార్టెంట్ అనేసి చెప్పొచ్చు. క్వశ్చన్ కోరికలు అంటే ఏంటి, వాటి లక్షణాలను వివరించండి అనేసి అంటున్నారు. కొన్నిసార్లు మానవ కోరికలు అంటే ఏంటి, వాటి లక్షణాలను తెలపండి అనేసి అంటాడు. కాబట్టి ఇది five marks point of view important. మనకి ఈ రెండిట్లో అంటే ప్రయోజనం నుంచి కానీ కోరికల నుంచి కానీ ఒక క్వశ్చన్ అనేది కన్ఫర్మ్ గా రావడానికి ఛాన్స్ అనేది ఉంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ మనకి ఉచిత వస్తువులు మరియు ఆర్థిక వస్తువులు మధ్య గల తేడాలను వివరించండి అనేసి చెప్తున్నారు. ఇది మనకి టూ మార్క్స్ లో కూడా అడగొచ్చు. ఉచిత వస్తువులని కానీ లేదా ఆర్థిక వస్తువులని కానీ అడగడానికి ఛాన్స్ ఉంది. క్వశ్చన్ మనకి అర్థశాస్త్రానికి గల జాకబ్ వైనర్ నిర్వచనమును వివరించండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేసి చెప్పొచ్చు. ఉన్న క్వశ్చన్ లో చాలా రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్ మనకి జాకబ్ వైనర్ నిర్వచనం డెఫినేషన్ అనేసి అంటారు. కాబట్టి ఇది five marks point of view important. Next question మనకి ఉదాసీనత వక్రరేఖల లక్షణాలను తెలుపుము అనేసి అంటున్నాడు. ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంట్. జాకబ్ వైనర్ అలాగే ఉదాసీనత వక్రరేఖల లక్షణాలు ఈ రెండు కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేసి చెప్పొచ్చు. క్వశ్చన్ మనకి డిమాండ్ సూత్రానికి మినహాయింపులు తెలపండి. Marks point of important. Two marks లో అడిగితే డిమాండ్ సూత్రం అనేసి అడగచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ మనకి చూస్తే డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి క్రిందికి వాలి ఉండడానికి కారణాలు తెలపండి అనేసి చెప్తున్నారు. కాబట్టి ఇది కూడా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫైవ్ మార్క్స్ లో అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ వన్ మనకి చూస్తే జాతీయ ఆదాయంను నిర్ణయించు అంశాలేవి. ఇది ఫైవ్ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో కొంచెం ఎక్కువగా రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్. నెక్స్ట్ గణాంక శాస్త్ర ప్రాముఖ్యతను వివరింపుము. కొన్నిసార్లు మనకి ఏంటంటే గణాంక శాస్త్రానికి అర్థశాస్త్రానికి మధ్య వ్యత్యాసాలు తెలపండి అని కూడా అడుగుతాడు. అంటే గణాంక శాస్త్రం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్, ఖచ్చితంగా అడగడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ మనకి ప్రభుత్వ రాబడి మార్గాలు ఏవి అనేసి అంటున్నారు. ఇది ఫైవ్ మార్క్స్ కి వస్తుంది. నెక్స్ట్ కేంద్ర బ్యాంక్ లేదా ఆర్బీఐ లక్ష్యాలను తెలపండి. ఈ కేంద్ర బ్యాంక్ అనేది మనకి ఏంటి అంటే ఫైవ్ మార్క్స్ లో లక్ష్యాలు అనొచ్చు, టూ మార్క్స్ లో వచ్చేటప్పటికి ఆర్బీఐ అనేది అది రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్ టూ మార్క్స్ పరంగా కూడా, కాబట్టి అది ప్రిపేర్ అవ్వాలి. లాస్ట్ క్వశ్చన్ మనకి ఏంటంటే ధర విచక్షణ అంటే ఏంటి, రకాలను తెలుపుము అనేసి అంటున్నాడు. అంటే ఫైవ్ మార్క్స్ ఇంపార్టెంట్, టూ మార్క్స్ లో ధర విచక్షణ అంటే ఏంటనేసి అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్ని ప్రిపేర్ అయితే మనం ఓవరాల్ గా ట్వెల్వ్ క్వశ్చన్స్ అనేవి ఇచ్చాం. Five marks point of important, అలాగే టూ మార్క్స్ లో కూడా మనకి ఇక్కడ ఉన్న క్వశ్చన్లు చాలా వరకు కవర్ అవుతాయి. కాబట్టి అన్ని క్వశ్చన్లు చదవడానికి ప్రయత్నించండి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చాం మీకు. మనకి ఏంటంటే సెక్షన్ సిలో టూ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి. ఆ టూ మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని రాయాలంటే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కి రాయాల్సి ఉంటుంది. Fifteen into two thirty marks మనకి వస్తాయి సెక్షన్ సిలో. ఇచ్చిన క్వశ్చన్ లో మీరు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రాస్తే థర్టీ మార్క్స్ సెక్షన్ సి నుంచి వస్తాయి. కాబట్టి ఇక్కడ మనం కొన్ని లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి చదువుదాం. మనకి ఏంటంటే ధర అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ప్రయోజనం, ఇంతకుముందు ఫైవ్ మార్క్స్ లో వచ్చింది, అలాగే ఇక్కడ టూ మార్క్స్ లో కూడా వచ్చింది. నెక్స్ట్ మనకి సంపద, సంపద అనే క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆర్డినల్ ప్రయోజనం, ఇంతకుముందే చెప్పాం క్షీణోపాంత ప్రయోజనం సూత్రంలో మనకి ఏంటంటే టెన్ మార్క్స్ క్వశ్చన్ లో ఆర్డినల్ ప్రయోజనం అనేది ఒక పాయింట్ ఉంటుంది అక్కడ సైడ్ హెడ్డింగ్. అదే అక్కడ ప్రిపేర్ అయితే టెన్ మార్క్స్ ప్రిపేర్ అయితే ఇక్కడ టూ మార్క్స్ కూడా రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ మనకి చూస్తే ఏంటంటే గిఫెన్ వస్తువులు అనేసి చెప్తున్నాం. ఇది most important question. Next one మనకి వాస్తవిక వేతనాలు, నెక్స్ట్ బడ్జెట్ రేఖ, నెక్స్ట్ మనకి అమ్మకపు వ్యయం అనేసి అడుగుతాడు. నెక్స్ట్ తలసరి ఆదాయం, తలసరి ఆదాయం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, కంపల్సరీగా రావడానికి ఛాన్స్ అనేది ఉంది. Next one overdraft, overdraft కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కరెన్సీ, కరెన్సీ అనేది కూడా రిపీటెడ్ గా వస్తున్న క్వశ్చన్. నెక్స్ట్ ఆర్బీఐ, దీన్ని తెలుగులో భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని కూడా అడగొచ్చు, లేదా ఆర్బీఐ అని కూడా అడగొచ్చు. రెండిట్లో ఏది అడిగినా కూడా ఆ క్వశ్చన్ ఆన్సర్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇంతకు ముందు మనం ఫైవ్ మార్క్స్ లో కూడా చెప్పాం, కేంద్ర బ్యాంక్ లక్షణాలు అనేసి చెప్పాం మనం, కాబట్టి క్వశ్చన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ కృత్రిమ బాటకం, నెక్స్ట్ ద్రవ్యత్వం, లిక్విడిటీ అనేసి అంటాడు. నెక్స్ట్ మనకి స్థూల జాతీయోత్పత్తి, ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. నెక్స్ట్ పై చిత్రం, పై డయాగ్రామ్ అనేసి అంటాడు. నెక్స్ట్ వన్ మనకి సాధారణ బారు పటం, అంటే మనకి సింపుల్ బార్ డయాగ్రామ్ అనేసి అడుగుతాడు టూ మార్క్స్ లో. మనకి పై చిత్రము అలాగే ఈ సాధారణ బారు పటం రెండిట్లో నుంచి ఒక క్వశ్చన్ కన్ఫర్మ్ గా వస్తుంది. నెక్స్ట్ తరుగుదల, నెక్స్ట్ వన్ మనకి ఆర్క్ పద్ధతి. ఈ విధంగా మనం ఎన్ని అంటే ట్వంటీ క్వశ్చన్స్ తీసుకున్నాం టూ మార్క్స్ లో. ఈ ట్వంటీ కూడా ప్రిపేర్ అయితే మీకు కొన్నైనా రావడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. Economics first year paper అనేది మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ ఇచ్చాము. నెక్స్ట్ మనము కామర్స్ పేపరు, వీలైతే గనక సివిక్స్ పేపర్ కూడా చెప్దాము. కాబట్టి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.